అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. OG movie Telangana state మొత్తం ప్రీమియర్ షోలు పడ్డాయి. నైట్ ఖమ్మంలో కూడా పడింది. కానీ బ్యాడ్ లక్ ఏందో మా మహబూబాబాద్లో మాత్రం ప్రీమియర్ షో రాత్రి పడలేదు. పడకపోవడం వల్ల పొద్దున 7:45కి షో స్టార్ట్ అయింది. సో అది చూసి వచ్చి రివ్యూ చేయడానికి లేట్ అవుతుంది. కొంత ఆలస్యానికి చింతిస్తున్నాం. ఇక మూవీ గురించి మాట్లాడాల్సి వస్తే ఫస్ట్ థింగ్, ఈ మూవీకి మెయిన్ హీరో ఎస్ఎస్ తమన్ కాదు, కొనిదెల తమన్. నామకరణం చేసి ఇట్లా లిఖించండి మీరంతా. దీనికి లైవ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు వచ్చే నా గొంతే లైవ్ ఎగ్జాంపుల్. ఎందుకంటే అరిసి అరిసి నా గొంతు ఆరిపోయింది, కానీ పక్కనోడు కూడా నేను అరిసినట్టు వినిపించలే. నా పక్కనోళ్ళు కూడా ఎందుకు అట్లా అరుస్తాను అని కూడా ఎవరు అనలే నన్ను. కాబట్టి థియేటర్లో దయచేసి ఎవడు అరవకండి ప్లీజ్. దయచేసి మీ గొంతును పాడు చేసుకోవడం తప్పితే దానివల్ల ఫలితం ఏం లేదాడ. అర్థమవుతుందా? తమన్కి ఏం ఓసి మందు కాదు, ఓజీ మందు పోసినట్టున్నారు వాళ్ళంతా. ఇద్దరు ఫ్యాన్ బాయ్లు PawanKalyan తోటి, అన్నా నువ్వు తీసే సినిమాలు ఇవి కాదన్నా, నీ క్యారెక్టర్ ఇది కాదన్నా, నీ నుంచి ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసేది ఇది కాదన్నా, ఓ ఇది కావాలన్నా నువ్వు రా అన్నా మేము చేపిస్తామన్నా అని చెప్పి PawanKalyan పాలిటిక్స్లో డిప్యూటీ సీఎం ఉన్నోన్ని గుంజుకొచ్చి ఒక్క నెల రోజులు డేట్లు ఎక్కువ వద్దు, నెల రోజులు అట్లా కనపడిపో సాల్ మీద మేము చూసుకుంటాం, ఏం లేదన్నా సింపుల్గా ఓ రెండు తలలు నరికి అట్లా నడుచుకుంటారా, నేను స్లో మోషన్లో ఆ వీడియోని తీస్తా, ఆ తల నరికేదాన్ని మంచిగా ఎలివేట్ చేసి వెనక బీజిఎమ్స్, వెనక బ్యాక్గ్రౌండ్, ఆ ఫైర్ స్టాము, ఆ వాటర్ ఫ్లో ఇవన్నీ నేను చూపెడతా ఉంటా. నీ వాకింగ్ని స్లో మోషన్లో వేస్తా, మంచి లుక్ చూపెడతా నేను. ఇక ఏమంటే తమన్ అంటాడు అనమాట, ఏమని ఓకే నువ్వు స్లో లుక్ ఎత్తే ఇక నేను తమ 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 దొమ్మ అసలు బొచ్చలు బొచ్చలు అదిరిపోయేటట్టు, దొమ్మలు అదిరిపోయేటట్టు నేను ఇక బీజం బాత్తనే ఉంటా. ఇది ఇదే జరిగింది సినిమాలో. రెండే ముక్కలు. అన్నా నువ్వు చేయాల్సింది, నువ్వు కష్టపడాల్సింది, గెటప్ మార్చాల్సింది, కాస్ట్యూమ్ మార్చాల్సింది, నువ్వు ఆ రాజులాగా వెనకటి కిరీటాలు, దాని తర్వాత ఇంకేదో ఆ రాణి గెటప్, ఇవన్నీ అవసరం లేవన్నా. రెండు తలలు నరికి సింపుల్గా ఒక గ్యాంగ్స్టర్ లాగా ఒక సూట్ వేసి నడుచుకుంటారు, బూట్లు వేసి, అంతే. దాన్ని స్లో మోషన్లో నేను చూపిస్తా. ఎమ్మటే తమన్ ఎమ్మటే ఇక మన కొనిదెల తమన్ ఉన్నాడుగా, దమ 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 దొమ్మలు మొత్తం అదిరిపోయేలాగా వాయిస్తాడు, క్లాప్స్, అంతే. అదే జరిగింది.
కొనిదెల PawanKalyan కోసం కొనిదెల సుజిత్, కొనిదెల తమన్ వీళ్ళిద్దరు కలిసి కొనిదెల PawanKalyan గారికి ఒక మంచి సినిమా ఇవ్వాలి, ఆయన స్థాయికి తగ్గట్టు ఆయన నుంచి ఫ్యాన్స్ ఏదైతే కోరుకుంటారో ఆ వినోదాన్ని అందించడం కోసం చేసిన ప్రయత్నంలో 100% విజయం సాధించిల్లు. థియేటర్ మొత్తం అస్సలు అరుపులు కాదు కదా, అసలు నిజంగా అరిసినా అరుపులు పక్కోడు కూడా వినపడతలేవు అబ్బా, అట్లా కొట్టిండు బీజిఎం అసలు ఏం. ఓకే, పాజిటివ్ ప్లస్ పాయింట్స్ మాట్లాడుకుందాం. మెయిన్గా ఈ సినిమాకి ప్లస్ ఏంటంటే సుజిత్ ప్లస్ PawanKalyan ఫ్యాన్స్కి ఏదైతే స్టఫ్ అవసరమో, తెలుగు వ్యూవర్స్ కూడా వింటేజ్ PawanKalyan ఏ విధంగా కోరుకుంటారో టీఎఫ్ఐ బానిసలు లేకపోతే టీఎఫ్ఐ ఆడియన్సు ఆ లుక్కునే ఇక్కడ ప్రజెంట్ చేసింది అంతే. కొత్తగా ఏం చేయలే, కొత్త స్టోరీ ఏం కాదు ఇది, రెగ్యులర్ స్టోరీనే. కానీ ఇంప్లిమెంటేషన్, దాన్ని ఎగ్జిక్యూట్ చేసే విధానం, దాని ఎగ్జిక్యూషన్ 100% పర్ఫెక్ట్గా తీసిండు. సో అక్కడ విజయం సాధించిండు సుజిత్. అయితే ఫ్యాన్స్కి ఏదైతే కావాలో దాన్నే చూపెట్టిండు. సో సుజిత్ ఇక్కడ చాలా ప్లస్ సినిమాకి. ఫ్యాన్స్కి ఏదైతే కావాలో ఆ లుక్ని 100% మెయింటైన్ చేసిండు. హరిహర వీరమల్లు కానీ అంతకుముందు కానీ జరిగిన పొరపాట్లను ఎక్కడిక్కడ కాలవనీయలే. ఎందుకంటే హరిహర వీరమల్లులో జరిగిన పొరపాట్లు ఏంటంటే లుక్, మెయిన్లీ లుక్. ఒక సీన్లో 5 నిమిషాల దాకా బియర్డ్లెస్గా ఫ్రెష్గా కనిపించిన PawanKalyan నెక్స్ట్ సీన్లో వెంటనే గడ్డంతో వేరే గెటప్లు కనిపిస్తాడు. సో అక్కడ ప్రాబ్లం వచ్చింది. కానీ నేను కూడా ఓజీ విషయంలో కూడా అట్లే భయపడ్డా. అరే 2 year 9 month shooting జరిగిందంటారు, ఇన్ని రోజులు హైప్ మెయింటైన్ చేసిళ్ళు, ఎక్కడన్నా ఆ లుక్ ఈ లుక్ ఏమన్నా మిస్ మ్యాచ్ అయితే ప్రాబ్లం అవుతుందేమో వీరమల్లు లాగా అనుకున్నా. కానీ సుజిత్ సంభవం, ఇది సుజిత్ సంభవం అంతే, నో మోర్ ఆర్గ్యుమెంట్స్. ఇక్కడ సుజిత్ 100% వాడి ఎఫర్ట్స్ని వాడు బరాబరు పెట్టేసిండు. నెక్స్ట్ ఈ సినిమాకి ప్లస్ తమన్. ఇక నుంచి ఎస్ఎస్ తమన్ కాదు, కొనిదెల తమన్. ఇయ్యరమైర బాధండి అసలు, నిజం చెప్తాను, ఇయ్యరమైర దొమ్మలు చెవులు. నేను నిజంగా నాకు కార్నర్ సీట్ దొరికింది నాకు. దీని తల్లి బాక్స్ పక్కనే ఉంది, ఇట్లా వెళ్ళిపోతుంది సౌండ్ మొత్తం, ఇటు వెళ్ళి మళ్ళీ అటు నుంచి ఇటు వస్తుంది. ఆ కొసకున్న బాక్స్ కూడా మళ్ళీ ఈ చెవులకి వెళ్ళి ఇటు వెళ్తుంది సౌండ్, అట్లా బాధ్యుడు. ఫోన్లు అదిరినాయి, నా దొమ్మలు అదిరినాయి, నా ఒళ్ళు అదిరింది, నా చెవులు అదిరిపోయినాయి, అసలు కింద మొత్తం సీటు మొత్తం అదిరిపోయింది. అది ప్లస్. నెక్స్ట్ PawanKalyan, అతన్ని ఎక్కడా పవన్ కళ్యాణ్లో ఎనర్జీ తగ్గల, అదే ఏమంటారు, అదే యాంగ్రీ లుక్స్, అదే స్టైలిష్ లుక్స్, అదే పర్సనాలిటీ, అదే మెయింటెనెన్సు, అంత స్టైలిష్గా ఉన్నాడు.
ఈ మూడు సినిమాకి ప్రధానమైన బలం అనిపించింది. దాంతోపాటుగా కొన్ని బలహీనతలు కూడా ఏ సినిమాకైనా సహజం, అవి చెప్తాయి నేనండి. ఇక్కడ మనం సువ్వి సువ్వి సువ్వాల అన్న సాంగ్లో వచ్చే బీజిఎంకి చాలామంది థియేటర్లో ఏడుస్తాం మనం. ఆ ఎమోషన్ని మనం హీరోయిన్ కోల్పోయి, అంటే రెగ్యులర్ మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినామో అదే ఫ్లాష్ బ్యాక్లో హీరోయిన్ ఉంటుందో చచ్చిపోతుంది, ఆ తర్వాత మళ్ళీ గ్యాంగ్స్టర్ అవుతాడు. అంతకుముందు ఫస్ట్ గ్యాంగ్స్టరు, పెళ్ళైన తర్వాత మారిపోతాడు, తర్వాత మళ్ళీ గ్యాంగ్స్టర్ అవుతాడు. ఇదే సినిమా రెగ్యులర్ స్టోరీనే. బట్ ఇక్కడ హీరోయిన్కి తమన్ కొట్టిన బీజిఎంకి ఆ ఎమోషన్ అనేది సరిపోలా, నిజానికి కూడా సరిపోలా. జెన్యున్గానే చెప్పాలి రివ్యూ, ఫ్యాన్ అనేంత మాత్రాన దాచుకోవాల్సిన అవసరం లేదు. అంత అద్భుతమైన బీజిఎం కొట్టిన తమన్కి అంత అద్భుతమైన ఎమోషన్ అనేది PawanKalyan కి ప్రియాంక మోహన్కి మధ్యలో పడలేదు. అంటే వాళ్ళకంత టైం కుదరలే అక్కడ. సో అది కొంచెం మైనస్ అనిపించింది. నెక్స్ట్ ఏం మైనస్ అనిపించింది అంటే ఇందులో అకీరా ఉంటాడని ఎందుకు తీసుకొచ్చింది నాకు అర్థం కాలే. అకీరా ఇప్పుడు ఫైర్ స్టామ్ అనే సాంగ్లో అది అకీరా కాదా? కారులో వెళ్ళేది కానీ కత్తి తిప్పింది కానీ ఆ మొహం చూస్తే అర్థం కావట్లేదా? ఆ యానిమేషన్ పిక్చర్స్ ఎవరి? అకీరా నందని కావా అవి? మరి అకీరా నందను ఆ ఎంట్రీ ఉంటుందని కూడా చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తారు. అది లేదు. లేనప్పుడు ఆ హైప్ క్రియేట్ చేయకూడదు, అది క్రియేట్ చేసిల్లు అనవసరంగా. సో అదొకటి. నెక్స్ట్ ఇంకా మైనస్ ఏముంది ఇందులో చెప్పడానికి మనం? అంటే ఇది మైనస్ అనొచ్చా లేకపోతే ప్లస్ అనొచ్చా నాకు తెలియదు, కానీ ఒక్కటి నాకు కొంచెం డౌట్ఫుల్గా అనిపించింది ఇది. PawanKalyan గారి ముందు ఎంత పెద్ద విలన్ అయినా ఇట్లా తేలిపోతాడు వాస్తవానికి. యాడు ఎంత పెద్దోడు కానీ, అది 100 మంది బాహుబలి కానీ, ఇంకేటి కానీ, ఇంకో విలన్ కానీ, ఇంకో ఎవరైనా కూడా PawanKalyan ముందు తేలిపోతారు అంతే. ఎందుకంటే PawanKalyan 6 అడుగుల అందగాడు కాకపోయినా, అందరిలాగా 6 ప్యాక్ బాడీ లేకపోయినా, అందరిలాగా ఒంటి మీద నిక్కర్తో నిలబడలేకపోయినా, ఆయనకున్న ఆ స్వాగ్ ఉంటుంది చూసిల్లా, ఆ స్వాగు, ఆ యాటిట్యూడు దాన్ని ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు, ఎంత పెద్ద తోపు వీళ్ళని పట్టుకొచ్చినా కూడా. కానీ ఓమి కోసం స్పెషల్గా రిలీజ్ చేసిన ఒక ప్రోమోలో ఇమ్రాన్ హష్మీని చూసిన తర్వాత పవన్ కళ్యాణ్కి సరైన స్వాగ్ తోటి పవన్ కళ్యాణ్ని డామినేట్ చేయబోయే విలన్ దొరికిండు first time in the history అనిపించింది నాకు. కానీ తీరా చూస్తే విలన్ అంతగా పవన్ కళ్యాణ్ని డామినేట్ చేసే రేంజ్లో విలన్ని చూపెట్టలేకపోయిలనేది నాకు అనిపించింది, నా పర్సనల్ ఫీలింగ్. ఒకవేళ చూపెట్టినా మరి జనాలు యాక్సెప్ట్ చేద్దరు చేయకపోదురు మరి అది నాకు తెలియదు. బట్ ఎందుకో నాకు అనిపించింది ఏంటంటే ఆ ఓమికి వదిలిన ప్రోమో చూసిన తర్వాత అబ్బో PawanKalyan కంటే స్టైలిష్గా ఉన్న విలన్ దొరికిండ్రా మనకు తెలుగు ఇండస్ట్రీకి, మీరు సరిగ్గా చూడండి, PawanKalyan కు ఉన్న స్వాగ్ కానీ, యాటిట్యూడ్ కానీ, ఆయనలో ఉన్న ఎక్స్ప్రెషన్ కానీ దాన్ని మ్యాచ్ చేయడం చాలా కష్టం. అది ఎవరి వల్ల కాదు, అంత ఈజీ కాదు PawanKalyan మ్యాచ్ చేయడం. అది ఇమ్రాన్ హష్మీలో నాకు కనిపించింది. ఆ ప్రోమో చూసినాక డామినేట్ చేస్తాడేమో మనం ఎక్కడనో అనిపించింది, కానీ తేలిపోయింది, చాలా ఈజీగా తేలిపోయింది. దాన్ని కొంచెం మ్యాచ్ చేసే విధంగా ఆయన కొంచెం లేపుంటే బాగుండేమో అనిపించింది. ఇవి మూడు నాకు మైనస్లు అనిపించింది, ఇవి మూడు నాకు ప్లస్లు అధికంగా అనిపించింది. ఇక మిగతా క్యారెక్టర్లు అంటే ఇక అందరూ బాగానే చేసిళ్ళు. ప్రకాష్ రాజ్ కానీ, లేకపోతే ఆ ప్రియాంక మోహన్ కానీ, తర్వాత అర్జున్ దాస్ వాయిస్ కూడా, అర్జున్ దాస్ క్యారెక్టరైజేషన్ కూడా మంచిగానే ఉంది. కాకపోతే మిగతా వాళ్ళందరిది తక్కువ నిడివిలోనే కనిపించింది నాకు, హీరోయిన్తో సహా. బట్ PawanKalyan లుక్సు, తర్వాత టైటిల్ కార్డు మెయిన్లీ ఆ బీజిఎమ్స్, తర్వాత ఇంటర్వెల్ దగ్గర వచ్చిన ఆ హై, సినిమా మొత్తం ఎట్లా సాగుతుందంటే మీకు రెండు పార్ట్లు కూడా ఎంట్రీ నుంచి అంటే టైటిల్ కార్డు నుంచి సినిమాలో హై ఇచ్చిండు. టైటిల్ కార్డు కూడా ఒక రేంజ్లో వేసిండు. అట్లా వేసిన తర్వాత ఏమవుతుందంటే స్టోరీలోకి లాగేటప్పుడు మళ్ళీ కొంచెం ఆ హై మిస్ అయింది కదా, రెగ్యులర్ స్టోరీలోకి తీసుకెళ్తాండు, కొంచెం రిలాక్స్ అవుతున్నారు ఆడియన్స్ అనుకున్నప్పుడల్లా ఒక హై మూమెంట్ ఇస్తాడనమాట ఇక్కడ సుజిత్. అంటే ఆడియన్స్ పల్స్ ఎట్లా ఉంటుందో ఆయనకు తెలిసిపోయింది. Pawan Kalyan ని ఏ విధంగా జనాలు చూడాలనుకుంటున్నారో ఆ విధంగా చూపెట్టడానికి ప్రయత్నం చేసిండు ఆయన. లో అవుతుంది అనుకున్న ప్రతిసారి ఒక హై మూమెంట్ ఇచ్చిండు. అక్కడ 100% విజయం సాధించిండు. ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ, టైటిల్ కార్డు కానీ, తర్వాత ఫైర్ స్టామ్స్ సాంగ్ కానీ, ఇంటర్వెల్ తర్వాత పోలీస్ స్టేషన్ సీన్లు కానీ, తర్వాత క్లైమాక్స్లో సరిగ్గా చూడండి, ఇందులో మన look at my face in the mirror తమ్ముడు సాంగ్ ఉంది ఇందులో. అట్లనే జానీ సినిమాకి సంబంధించిన పాటను రెండింటిని మిక్స్ చేసి కొట్టినట్టు అనిపించింది. గన్ను మీదేమో జానీ అని ఉంటుంది, పాట ఏమో look at my face in the mirror అని ఉంటుంది. I'm travelling soldier అనే సాంగ్ వస్తుంది. అక్కడ నేను ఎంత అరిసినో నాకే తెలియదు, నా అరుపులు పక్కనోడికి పక్కన పెడితే నాకే వినిపించలే, అట్లా కొట్టిండాడు బీజిఎం ఆడ. తర్వాత ఇంకోటి, సాహోతో సినిమాకి లింకప్ ఉంది. ట్రూలీ నేను సాహో సినిమా చూడలే. అందరూ నా ఫ్రెండ్స్, మా వాళ్ళు కూడా, మా నవీన్ గారు కూడా సాహో గుద్దవలో తీసిండ్రు అంటే వాడు ప్రభాస్ డైహార్డ్ ఫ్యాన్ మావాడు. అయితే లేదరా కంపల్సరీ ఇది హిట్ అవుతుందిరా, సాహో సినిమా గుద్దవాళ్ళు స్టైలిష్ తీసిండు, బట్ ఆడియన్స్ కనెక్ట్ అవ్వాలి, అప్పుడు మా బ్యాడ్ లక్. కానీ మీ వాళ్ళు మాత్రం బాగా అప్డేట్లో ఉన్నారు, మీ వాళ్ళకి కనెక్ట్ అవుతుంది. అట్ ఏ టైం మా ప్రభాస్ ఫ్యాన్స్ కూడా సపోర్టు మీకు గట్టిగా ఉంటుంది కాబట్టి సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందిరా, మస్తు స్టైలిష్ తీసిండ్రా సుజిత్, కానీ మా వాళ్ళకి కనెక్ట్ కాలేదు, అదంతే బ్యాడ్ లక్ ఆ టైంలో.
అని అన్నాడు. ఆ సాహో లింకప్ ఇందులో ఉంది. ఆడు చెప్పిన తర్వాత కూడా నేను సాహో చూడలేకపోయినా, అంత టైం కుదరకో. కానీ ఆ సాహో లింక్ ఇందులో ఉంది. నాకు జనాలు సడన్గా అరుస్తా అంటే నాకు అర్థం కాలేదు. తర్వాత పక్కన వాళ్ళని అడిగిన, ఏంది ఇది సీన్, ఏందా చిన్నపిల్లగాడు ఉన్నాడు పక్కన, తెలిసిన అంటే సాహో సినిమాలో యాక్ట్ చేసిన పర్సన్ ఎవరో కనపడతా ఉన్నారు అని చెప్పి అడిగినప్పుడు సాహో లింక్ ఇది స్టోరీ, ఆ చిన్న పోరాడి ఇమ్రాన్ హష్మీ అయింది అని చెప్పి ఏదో చెప్పిళ్ళు, దానికి లింక్ ఉంది. ఇంకోటి మెయిన్ పార్ట్ 2 ఉంది ఇక్కడ, ఓజీకి పార్ట్ 2 ఉంది, ఒజాస్ గంభీరాకి. తర్వాత ఆమె పేరు మర్చిపోయినా, మెయిన్లీ పందెం కోడి సినిమాలో కదా, పందెం కూడా ఏదో దేంట్లోనో భరణియా దేంట్లోనో ఉంది కదా ఆమె, సలార్ సినిమాల సాలార్ ఖాన్ సార్ కా సలార్ అనేదో అన్నది కదా, ఆమె కూడా ఉంది ఈ మూవీలో. ఆమె కూడా ఆమె యాక్టింగ్ కూడా మస్తు చేసింది. అదే bell band point, PawanKalyan 1980sలో ఉన్న బెల్ బ్యాండ్ పాయింట్ అది ఇది అని చెప్పి ఎలివేషన్ ఇచ్చింది కదా ఇంతకుముందు, ఆమె బాగా చేసింది. తర్వాత క్యారెక్టర్లు మర్చిపోతే నిజంగా బాగుండదు. తర్వాత అది ముగ్గురు శివరామరాజు సినిమాలో మిడిల్ క్యారెక్టర్, అన్నయ్య సినిమాలో చిరంజీవికి తమ్ముడిగా రవితేజ కాకుండా ఇంకొక అతను చేసింది కదా, ఆయన శ్రీరామ ఏదో ఉంటుంది ఆయన కూడా అందరి క్యారెక్టర్లు బాగున్నాయి. కాకపోతే కొంచెం తక్కువలో నిడివిలో ఉన్నాయి, కానీ ఉన్న వరకు మాత్రం బాగా చేసిళ్ళు. ఈ సినిమాకి పార్ట్ 2 ఉంది. ఆ part 2 Japanese, PawanKalyan Japanese dialogue చెప్తా అంటే నిజంగా గూస్ బంప్స్. సినిమాని 100% మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలాగా ఉంది. రెగ్యులర్ ఆడియన్స్ ఎన్నిసార్లు చూస్తారో తెలియదు, కానీ PawanKalyan ఫ్యాన్స్ మాత్రం ఒక 3-4 సార్లు చూడకుండా థియేటర్ నుంచి సినిమాని బోనియరు, ఇదైతే పక్కా. రెగ్యులర్ ఆడియన్స్ కూడా ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమానే ఇది, ప్రతి ఒక్కరు చూసి తీరుతారు కూడా, అంత బాగుంది. అంటే ఎక్కడ మెయిన్లీ అశ్లీలత అలాంటి ఏ దగ్గరికి రాలేదు. సో సినిమా హెల్దీ సినిమా. ఈ దసరాకి ఎంత కలెక్షన్ వస్తుంది అనేది అది వెయిట్ అండ్ సీ. కానీ దీనికి ఇప్పుడు ఎదురొచ్చే సినిమా మాత్రం లేదు, కొట్టాలనుకున్న విధంగా కొట్టి పడేసిండు. దీనికి ఫైనల్గా నేను ఇచ్చే రేటింగ్స్ ఎంత అంటే 3.8 రేటింగ్స్ నేను ఇస్తాను సినిమాకి. ఎందుకంటే కొన్ని కొన్ని మన ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు, లేకపోతే మనం ట్రైలర్లో చూపెట్టింది ప్రోమోలలో వదిలింది, దాన్ని కొంచెం మ్యాచ్ చేయలేకపోవడం వల్ల కొంచెం తగ్గింది. కానీ వంకలు పెట్టడానికి మాత్రం సినిమా పైన ఏది లేదు. సడన్గా చూసే కొత్త ఆడియన్కి మాత్రం ఒక అద్భుతమైన ఫీలింగ్ కలిగితే ఎక్కడ బోరింగ్ సీన్స్ కానీ ఎక్కడ ల్యాగులు కానీ ఏది లేదు. చాలా స్టైలిష్గా ఉంది. కుమ్మేయండి అంతేగా, అంతే, that's it. Thank you, జై హింద్.